ఏకకారక సిద్ధాంతం. బినే రూపొందించిన ఈ సిద్ధాంతాన్ని టెర్మన్, స్టెర్న్, ఎబ్బింగ్హౌస్ బలపరిచారు. ఈ సిద్ధాంతం ప్రకారం ప్రజ్ఞ ఒకే ఒక కారకం వల్ల ఏర్పడుతుంది. ద్వికారక సిద్ధాంతం. ప్రజ్ఞ అనేది ఒక కారకంతో కాకుండా రెండు కారకాల ద్వారా ఏర్పడుతుందని Carl Spearman Abilities of Man అనే గ్రంథంలో ప్రచురించారు. బహుకారక సిద్ధాంతం. అమెరికాకు చెందిన ఈఎల్ థార్న్డైక్ అనే శాస్త్రవేత్త ఈ సిద్ధాంతాన్ని రూపొందించారు. ఇది ప్రజ్ఞ స్వభావాన్ని తెలియజేస్తుంది. ఒక వ్యక్తిలో అనేక నిర్దిష్ట సామర్థ్యాలను కలిపి ప్రజ్ఞ అంటారని ఇతడి అభిప్రాయం. అందుకే ఈ సిద్ధాంతాన్ని బహుకారక సిద్ధాంతం అని అంటారు. సామూహిక కారక సిద్ధాంతం. ఈ సిద్ధాంతాన్ని లూయి థర్స్టన్ ప్రాథమిక మానసిక సామర్థ్యాలు అనే గ్రంథంలో రూపొందించారు. దీన్ని ప్రాథమిక మానసిక శక్తుల సిద్ధాంతం అని కూడా అంటారు. స్వరూప నమూనా సిద్ధాంతం. అమెరికాకు చెందిన గిల్ఫర్డ్ ఈ సిద్ధాంతాన్ని ప్రతిపాదించారు. ఈయన ప్రకారం ప్రజ్ఞ మూడు ప్రజ్ఞా విశేషాల అంశాల కలయిక. బహుళ ప్రజ్ఞ. అమెరికాకు చెందిన హోవర్డ్ గార్డ్నరు హార్వర్డ్ విశ్వవిద్యాలయ విద్యా విభాగ ఆచార్యులు, మనోవిజ్ఞాన శాస్త్రంలో ఆచార్యులుగా పనిచేశారు. పంతొమ్మిది వందల ఎనభై మూడులో The Frames of Mind: The Theory of Multiple Intelligence అనే గ్రంథాన్ని ప్రచురించారు.